ఏ ఖంచి దేక్ ఖంచి దేక్. రెండు చేపలు వచ్చినప్పుడు దాని అంట దొరికిందిరా, దాని తల్లి దొరికింది. Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారని అనుకుంటున్నాను. హైదరాబాద్ నుంచి వచ్చి మినిమం టెన్ డేస్ అయితే అయిందనమాట. సో ఊర్లో ఉండి బోర్ కొట్టి నేనైతే ఒక చిన్న డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ డ్యామ్ మీకు చూపించి అలాగే ఇక్కడ చేపలు పడదామని చెప్పి ఇక్కడికైతే వచ్చానమాట. ఫస్ట్ మీరు డ్యామ్ అయితే చూడండి, చేపలు పట్టడానికి గురించి తర్వాత నేను క్లియర్గా చెప్తాను. చూడండి, చిన్న చిన్న చేపలు కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి. నీళ్ళు చూడండి చాలా ఎక్కువైతే ఉన్నాయి. మొన్న గేట్లు ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ దాకైతే వచ్చినాయి అనమాట నీళ్ళు. పాపా పాపా పా ఇంత పెద్ద చెరువులో ఇప్పుడు మనము చేపలు పట్టబోతున్నాం. చూద్దాం ఎన్ని దొరుకుతాయో. ఇక్కడికి నేను మా ఫ్రెండ్ ఇద్దరం అయితే వచ్చాము. మా ఫ్రెండ్ అయితే మొత్తం గ్యాలం అది దానికోసం తెచ్చిన ఫుడ్ మొత్తం అంతా రెడీ చేస్తున్నాడు, చేపల కోసం తెచ్చింది. Let start. ఇంకా గ్యాలం మొత్తం దారం అయితే దొరుకుతున్నాడు చూడండి. ఇంకా పెద్ద మనిషి. ఈ అమ్మాయి ఎంత కొంచెం చూడండి నాయన. ఇది అవుట్ నుంచి చూడండి అప్ప, చాలా పెద్దగా ఉంటుంది చూడండి డ్యామ్ ఇది. ఇక్కడ మొత్తం పంట పొలాలు అయితే వేశారు ముందు. ఇక్కడ కిందకెళ్ళి ఇది కూడా తుంగభద్ర నదిలోకి అయితే కలుస్తుంది వాటర్. ఇంకా ఇక్కడైతే గేట్లు, దీని పక్కన కూడా చాలా పొడుగైతే ఉంటుంది డ్యామ్ డిస్టెన్స్. ఇంకా ఇక్కడ మొత్తం డ్యామ్ అయితే ఉంటుంది. అగో మన బండి పైకి ఎక్కడానికి, బట్ మొత్తం ప్రాపర్గా కాకుండా చూడండి, దేశీ జుగాడు అనమాట ఇది. చూడండి, దీనికైతే కట్టేసుకున్నా. ఇప్పుడు పడేస్తాం ఇంక లోపలికి వెళ్ళి. దీనికోసం వానపాములు అయితే తవ్వుకొచ్చినాము. ఇక్కడ వీడియో చూడండి మీరు. దగ్గరే హారన్ మారినా మీరు చిక్కి చిక్కి చిక్కితే ఓకే,
ఈ విధంగా మొత్తం వానపాములను అయితే కలెక్ట్ చేసుకొని డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. మా ఫ్రెండ్ గారిని కిందకి అయితే దింపేశాను, ఎందుకంటే ఆడ దగ్గర రెండు గాలాలు అయితే ఉన్నాయి. ఒకటి పెద్దది ఫీడరు, ఒకటి నార్మల్ గాలము. నా దగ్గర ఒకటి చిన్న గాలం అయితే ఉంది. ఆ గాలానికి వానపాములు తగిలిద్దామని చూస్తుంటే చూడండి అది ఎంత గిలగిల కొట్టుకుంటుందో. చిన్న వానపాము అది ఎంత ఉంటుంది, దానికి ప్రాణం ఎంత ఉంటుంది చూడండి. అంత చిన్న ప్రాణమే అంత గిలగిల కొట్టుకుంటుందిగా. అబ్బా, దాన్ని పెడుతుంటే నాకు ఎట్లాగో ఫీలింగ్ అనిపిస్తుంది దాన్ని కుచ్చుతుంటే. కాకపోతే ఇంకా ప్రకృతి ధర్మం కదా, దీన్ని మనం ఏం చేయలేము. సో నేను చేసినా ఇంతే, ఎవరు చేసినా కూడా ఇంతే అనమాట.
రైట్,
ఈరోజు చేపలు తింటామా లేకపోతే పప్పన్నం తింటామా
చూద్దాం ఒకసారి.
చూద్దాం ఒకసారి.
గైస్, రెండు గాలం అయితే వేసినాం చూడండి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసినాము. వాటర్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ మధ్యలో పోవడానికి కూడా రాదు కాబట్టి మనకి ఇక్కడైతే ట్రై చేస్తున్నాము. ఇక్కడ పడలేదనుకోండి ఇంకొక స్పాట్ అక్కడైతే ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళడానికి ట్రై చేస్తాము. చేపలు పడతాయా లేదా చూద్దాం ఈరోజు. చేపలు పడితే ఫిష్ కర్రీ ఫుడ్. అరే అబ్బా, మళ్ళీ అక్కడ పడేసబ్బా మావాడు. అమ్మ, అంతా దేశీ జుగాడ్లు ఇవి. ఇది కాకుండా అఫీషియల్ గ్యాలం అయితే ఒకటి ఉంది, దానికోసము ఇంకా సంత చాలా పెద్దగా ఉంది. నేను జస్ట్ ఇది క్యాజువల్గా వేసుకుని కూర్చున్నా అంతే అనమాట. సో తర్వాత అయితే దాన్ని స్టార్ట్ చేస్తాము. చూడండి కింద గోధుమ పిండి, వరి తవుడు, అలాగే ఒక ఎగ్ అయితే వేసి మావాడు మొత్తం కలుపుతున్నాడు అనమాట.
రెండు ఎగ్గులు.
కలిపినాం అనుకోండి ఇంకా అఫీషియల్గా పెద్ద గ్యాలం అయితే వేసేసాం చేపలకి. మొత్తం రెడీ అయితే చేస్తున్నాడు. మొత్తం రెడీ అయితే అయిపోయింది డబ్బా. అది డబ్బా పెద్ద గాలము, అఫీషియల్ గాలం అనమాట. దీన్ని ఫీడర్ అంటారు. దీనికి మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి గాలాలు చిన్న చిన్నవి. దీంట్లో ఇప్పుడు అది కలుపుతున్నారు అక్కడ కింద, దాంట్లో మొత్తం పెట్టేసి కిందకైతే వేసేస్తాం అనమాట. ఇంకా చూడండి ఇది కూడా దేశీ జుగాడు అనమాట. ప్రాపర్ స్టిక్ అయితే లేదు. సో మొత్తం బాటిల్తోనే పని జరుపుతున్నాము. ఇప్పటిదాకా ఒకటి కూడా పడలేదు చూడండి చేప. అప్పుడు వేసినాం కదా కిందకి, నేనైతే నార్మల్గానే వేసినా అనుకోండి. ఈసారి దాన్ని తీసి ఒక పెద్దది
ఫస్ట్గా చేపలు రావడానికి గోధుమ పిండి చల్లుకోవాలి.
చూడండి ఇగో. నేనైతే చేపలు పడడంలో చాలా కొత్తగా, మావాడైతే అప్పుడప్పుడు పట్టి ఎక్స్పీరియన్స్ అయితే ఉందన్నమాట. సో ఈరోజు ట్రై చేద్దామని చెప్పి నేను కూడా వచ్చిన. సో చాలా పెద్ద చేప కోసం అయితే ట్రై చేస్తున్నాం గైస్ ఈరోజు. అవి చిన్న చిన్న గ్యాలరీలు వేసినాం కదా జస్ట్ టైంపాస్ కోసం. అది యాక్చువల్లీ ఇదనమాట ప్లాన్ పెద్ద చేప కోసము. దాన్ని చూడండి మొత్తం నాలుగైతే ఉన్నాయి గ్యాలాలు చిన్న చిన్నవి. వచ్చిందనుకోండి పెద్ద చేప వస్తుంది, లేకపోతే అంతా పిండి వేస్టింగ్ మనది. సో చూడండి మొత్తం రెడీ అయితే అయిపోయింది గాలం ఇప్పుడు. అబ్బా అక్కడ పడింది అబ్బా అది. సో మొత్తం ఇక్కడ దాకా అయితే అనమాట దారం అది.
ఇక్కడ నుంచి అక్కడ దాకా పడింది ఇది. చూద్దాం ఏదైనా పెద్ద చేప వస్తుందో మళ్ళీ ఏమొస్తుందో చూద్దాం. ఇప్పుడు పిండి వేస్ట్ అవుతుందా లేకపోతే చేప వస్తుందా? కథ ఏంటంటే గ్యాలం వేసి చాలాసేపు అయిందనమాట. సో ఒక్క చేప కూడా రావడం లేదు అసలు. అది గ్యాలం వేసిన ఎర్ర కూడా తినడం లేదు, ఎట్లేసిన ఎర్ర అట్లే ఉందనమాట. సో రెండు మూడు సార్లు పైకైతే లాగి చూసిన. ఇంకా ఇక్కడ మకా మార్చేసి వేరే చోటుకైతే వెళ్ళిపోతున్నాం. ఎగ్జాక్ట్గా చూడండి గేట్ల దగ్గర వేసినా కూడా ఒక్కడంటే ఒక్క చేప కూడా తినడం లేదు అసలు. మావాడైతే లాగుతున్నాడు, చూద్దాం అది పిండి తినిందా లేదా అని చెప్పేసి. సో ఇప్పటికైతే ఒక అర్ధ గంట వేస్ట్ అయిపోయి ఉంటుంది మాదైతే, నో యూజ్. చూడండి ఇక ఎట్లుండే పిండి అట్లనే బయటకు వచ్చింది. అసలు చేపలు ఉన్నాయో లేదో అది కూడా తెలియదు మరి దీంట్లో. సో ఇక్కడి నుంచి అయితే పక్కకి వెళ్ళిపోతున్నాం మేము. ఇక్కడైతే నో యూజ్ అబ్బా గేట్ల దగ్గర. సో ఇప్పుడు మన గాలం అయితే చూద్దాం ఒకసారి ఏమైనా యూజ్ ఉందా లేదా అని చెప్పేసి. ఇంకో ఎట్లుండే ఎరా అట్లనే ఉంది అసలు. దాన్ని ఏ చిన్నది పెద్దది ఏ చేప కూడా ముట్టలేదు అసలు ఇప్పుడు దాకా. ఇక ఇక్కడ నుంచి షిఫ్ట్ వేరే ప్లేస్కి అయితే మన ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది గైస్. ఇక్కడ నుంచి చూడండి స్ట్రైట్ రోడ్డు మీదకి వెళ్ళి అక్కడ ఒక ట్యాంక్ అయితే కనిపిస్తుంది కదా మనకి చిన్నది. సో అక్కడికైతే వెళ్ళబోతున్నాము. అక్కడ చాలా పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయంట. గేట్ల దగ్గర చాలాసేపు ట్రై చేసినాము, అసలు ఒక్కడంటే ఒక్క చేప కూడా దొరకడం లేదు. చేపలు ఉన్నాయో లేదో పక్కన పెడితే ఆ పిండిని కానీ ఆ వానపాముని కానీ కొరికింది కూడా లేదు అసలు. ఎట్లేసిన వానపాములు అట్లే బయటకు వస్తున్నాయి. ఇక్కడ మీకు కనిపించే చిన్న పల్లెటూరు వచ్చేసి Gajuladinne. ఇప్పుడు వచ్చినాం అబ్బా సెకండ్ ప్లేస్కి. ఇక్కడ చూడండి వాటర్ అక్కడ హైట్ కనిపిస్తున్నాయి కదా, అవే గేట్లు. అక్కడి నుంచి అయితే ఇక్కడికి వచ్చినాం ఇప్పుడు. అబ్బా చాలా క్లారిటీ కనిపిస్తుంది చూడండి. ఇది మొత్తం Gajuladinne project. వావ్. సో మొత్తానికి ఏంటంటే ఇక్కడ పట్టడానికి అనుమతి లేదంట. అక్కడ ఆల్రెడీ ఇద్దరు కావలైతే కూర్చున్నారు. ఎంతో ఆశ మీద ఇక్కడికి వచ్చి ఇక్కడైతే ఫ్లాప్ అయింది ప్లాన్ ముందు ముందే. ఇక్కడైతే చేపలు ఎగురుతుంటే అనిపిస్తుంది నాకైతే అక్కడక్కడ. ఇంకేం చేస్తాం, ఇక్కడ నుంచి మళ్ళీ ముందుకైతే వెళ్ళాలి ఇప్పుడు. సో ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాము. ఇది కాకుండా ఇంకా మూడు నాలుగు కుంటలు అయితే ఉన్నాయి. ఈరోజు ఎటు తిరిగి ఇంటికి చేపలు అయితే తీసుకోపోవాలని ఫిక్స్ అయిపోయినాం మేమైతే. చూడండి మొత్తం దీంట్లో నుంచి నడుచుకుంటూ వచ్చాము మేము. చాలా పెద్ద కుంట అయితే కనిపిస్తుంది మాకు ఇక్కడ నుంచి. ఇది ఇవి మొత్తం చూడండి Backwaters అనమాట డ్యామ్కి. అమ్మ బాబాయ్, ఇది దీంట్లో నుంచి నడుచుకుని పోతుంటే నాకు ఒక డైలాగ్ అయితే గుర్తొస్తుంది, రక్తపింజర్ రోయ్ బుసగొట్టేస్తుంది రోయ్ అనే డైలాగ్ అయితే గుర్తొస్తుంది అనమాట. వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఇక్కడ కూడా ఎక్కువ గుంత అయితే లేదు. మళ్ళీ ఇప్పుడు అక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా పెద్ద చెట్లు, అక్కడ చాలా పెద్ద గుంత అయితే ఉందంట. సో మళ్ళా రిటర్న్ ఇక్కడ నుంచి. మీ అమ్మ ఏమన్నా గడ్డి అయితే చూడండి దీంట్లో వెళ్తుంటే ఏ మొత్తం అడ్వెంచర్ అడ్వెంచర్ అయితే చేస్తున్నాం ఈరోజు మేము.
మా బాబోయ్, ఒక సైడ్ ఏమో ముళ్ళులు, ఇంకో సైడ్ ఏమో గుంతలు. దీంట్లో అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. ఈరోజు చేపలు దొరుకుతాయో లేదో తర్వాత విషయం అది. కాకపోతే మా జర్నీ చాలా క్రూషియల్గా ఉందన్నమాట. ఇవి చూడండి ఎట్లా గుచ్చుకుంటున్నాయి ఇవి. వీటిని ఇప్పుడు పెరగలేదనుకోండి, తర్వాత చిన్న చిన్నగా అయితే లోపలికి వెళ్ళిపోతాయి అవి. మామూలుగా ఉండదు అప్పుడు ఇంక మన పరిస్థితి. అప్పుడు ప్యాంట్ ఉప్పి మరీ తీసుకోవాలన్నమాట ఇవన్నీ. ఇక్కడ చూడండి, జస్ట్ ట్రై చేద్దామని చెప్పి ఇక్కడ వేసినాం అనమాట. ఇప్పుడు పడలేదనుకోండి ఇంకా ఇక్కడి నుంచి పోవడమే మనము. ఏ ఖంచిదే ఖంచిదే
పడింది పడింది పడిందిరా.
వేయలే. అబ్బా పైన చూడండి కదా, ఒక చేప అయితే దొరికింది మాకు. వామ్మో,
ఫైనల్గా ఫస్ట్ చేప ఇది.
ఫస్ట్ చేప ఇది. అబ్బా స్టార్ట్ అయిందిరా నాయన. ఆహాహాహా. దీన్ని అయితే మేము నల్ల paraka అంటాము, మీరేమంటారో చెప్పండి ఒకసారి కింద కామెంట్లో. లావు లావు చేపలు పడతామని చెప్పి ఇక్కడికి వచ్చాము మేమైతే. మాకు చూడండి ఎంత లావు చేప దొరికిందో. అబ్బా దీని ముళ్ళు చూడండి నాయన, ఎట్లా ఇది చేసిందో ఇది. గుంత చిన్నగైనా పర్లేదు, చేపలు అయితే ఉన్నాయి. చూద్దాం, ఇలాంటి ఒక పది దొరికినాయి అనుకోండి ఇంటికే తీసుకుందాం. ఇంకా రెండో చేప కోసం మా ప్రయత్నాలు మొదలైనాయి. ఆహా
ఖీంచ్ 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 సలం
ఏ
ఖీంచ్.
నేనైతే గేలం వేసిన, నా ఎర మొత్తం తినేసినాయి అనమాట చేపలు. సో మా ఫ్రెండ్ కూడా మళ్ళీ వేసినాడు. ఇప్పుడు చేపలు పడ్డం కూడా ఒక ఆర్ట్ అబ్బా. ఆ చేపలు ఎప్పుడు తింటాయి, ఎప్పుడు ఇగ్గాలి మొత్తం తెలిసి ఉండాలంట దానికి. మనకంత లేదు కదా నాలెడ్జ్ దీంట్లో. షాబాష్, తినిపోతుంది కానీ గేలం అయితే చిక్కడం లేదు. అది ఇక్కడ దాకా వచ్చి మరి పోతుంది చేప. అది సక్సెస్ఫుల్లీ పోయింది వాటర్లోకి. రెండు చేపలు వచ్చినప్పుడు దాని అంట దొరికిందిరా, దాని తల్లి దొరికింది.
భైరవ
అమ్మా చేప నెంబర్ టూ సేమ్ సైజ్ చూడండి. ఇందాక ఎంత దొరికిందో ఇప్పుడు కూడా అంతే ఉంది. ఎయ్యలే దీనమ్మ జీవితం కొట్టు నా వంకాయలది. సేమ్ సైజ్ చూడండి మళ్ళాగా Same size.
क्या है? आओ पढ़ रहे
ఇప్పటికీ మూడు అయినాయి పరకలు, మూడు పరకలు అయినాయి చూడండి.
नीचे ईश्वर निकुटी इधर बाजू को साइड को इधर को आरा भैरवा
వచ్చిందిరా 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 వచ్చిందిరా. అబ్బా నెంబర్ ఫోర్ సేమ్ సైజు ఉన్నాయి చూడండి మొత్తం. పెద్దగా లేవు చిన్నగా లేవు, ఒకటే సైజు ఉన్నాయన్నమాట మొత్తం చూడండి. అబ్బా
నీ అమ్మ చేప కాదురా ఇది.
అబ్బా చాలా లావు ఉంది చూడండి ఇదిగా.
బాబా
ఈ అమ్మా బాబా బాబా
చేప కాదురా నాయన,
చాలా సేపు తర్వాత ఇంతలా చేప దొరికింది చూడండి ఇక. ఇల్లే ఎయ్యి సేమ్ అదే అది.
చాలా పెద్దగా ఉంది సైజు. బాబా బాబా చేప కాదండి ఇది, జాన ఉంది ఇది.
సుమారు హాఫ్ కిలో ఉంటుందా?
హాఫ్ కిలో ఉంటుంది ఇది.
హాఫ్ కిలో చేపలు.
పెద్ద చేప పడింది ఇప్పుడైతే.
Right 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 right.
అబ్బా
అమ్మ బంటే ఏమి ఎగురుతున్నావే.
ఇది కూడా నల్ల పరకే, కాకపోతే కొంచెం పెద్దది. అబ్బా వేసింది ముళ్ళు, చాలా పెద్దగా ఉంది చూడండి చేప.
ఇంకా పెద్ద సైజు పట్టాలా మేము.
Wow,
అక్కడ చూడండి, అది చేప కనిపిస్తుంది, పై పైన తిరుగుతున్నాయి.
ఎస్ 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 చేపలు అయితే పై పైకి వస్తున్నాయి అనమాట. ఇంకా పెద్ద పెద్ద పట్టడానికి వెయ్యలే.
చాలా పెద్దవి పట్టాల. మూట
కమ్మగా చూడండి ఇక ఎంతలా ఉంది. వెయిట్ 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 ఎయ్ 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 వచ్చిందిరా వచ్చిందిరా చేప వచ్చిందిరా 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 పులిబిడ్డ వచ్చిందిరా వచ్చిందిరా. మళ్ళీ సేమ్ నల్ల పరకే వచ్చిందనమాట. ఇక్కడ చేపలన్నీ అవే ఉన్నట్టున్నాయి. అబ్బా చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత ఇంకో చేప అయితే పడింది చూడండి. ఇంకా చాలు, ఇంకా మొత్తం బేజారైతే వస్తుంది మాకు. ఫస్ట్ ఫస్ట్ మంచి పడిన చేపలు, తర్వాత అయితే చాలా సతాయించాయి అనుకోండి. ఇక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తే అక్కడ వస్తాయి, ఇక్కడికి వెళ్తే చేపలు వచ్చింది చూడండి. ఇంకొకటి పెద్దది, పర్లేదండి కొంచెం పెద్ద సైజే ఇది.
బయటకు అది.
గాయస్ టైం అయితే రెండు అయింది చూడండి. ఇంకా మొత్తానికి బేజారు వచ్చి ఫస్ట్ ఫస్ట్ బాగానే పడినాయి చేపలు. ఎట్లెట్లా టైం అయిందో అట్లెట్లా కొంచెం టైం అయితే తీసుకున్నాను అనమాట చేపలు పట్టడానికి. సో మొత్తం చేపలు ఎన్ని పడ్డాయి తెలుసా, పక్కన చేతులు పట్టుకున్నా సుమారుగా రెండు కిలోలు ఉంటాయి అనుకుంటున్నా మొత్తం చేపలు కలిపి. చూపిస్తా చూడండి మీకు ఇప్పుడు. మొత్తం ఒక రెండు కేజీలు ఉంటాయేమో. ఈ వైర్ అయితే జారి జారిపోతుంది నాకు పట్టుకోవడానికి. ఇంటికి తీసుకెళ్ళి కర్రీ చేసుకొని కర్ర కర్ర నమ్మడమే అనమాట. నీ చేపలు పట్టడానికి సుమారు ఒక గంట గంటన్నర అయితే ఏంటంటే టైము. కరెక్ట్గా మాకు పట్టడానికి ప్లేస్ అయితే దొరకలేదు, లేకపోతే ఆ ఫీడరు ఈ గాలతోటి ఇంకా చాలా పెద్ద పెద్ద చేపలు అయితే పట్టేవాళ్ళము. సరే ఇంకా వచ్చినందుకు ఇవన్నీ చేపలు అయితే దొరికినాయి. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. మీకు తెలిసిన ఏమైనా మంచి ప్లేస్లు చెప్పండి, అక్కడికి వచ్చి చేపలు పట్టి చూపిస్తాను ఎట్లా పడతాయని చెప్పేసి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. ఇంకా నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.